హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే నేను జున్ను చేస్తున్నాను. ఎలా చేయాలో సింపుల్గా ఏ శ్రమ లేకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే పచ్చిపాలండి ఇవి కాసి చల్లారి పెట్టుకున్నాను అనమాట. ఇందుట్లోకైతే ఒక 100 గ్రామ్స్ షుగర్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, షుగర్ అయితే తీసుకుంటున్నాను 100 గ్రామ్స్ అండి. తీసుకొని కలిపేయాలన్నమాట. అసలు ఎక్కడ ఏం లేకుండా చక్కగా కలుపుకోవాలి. బాగా కలుపుకోండి. పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి కాబట్టి తొందరగా కరిగిపోద్ది. షుగర్ కూడా సన్న పంచదార అనమాట. ఇది రెండు పంచదారలు ఉంటాయి కదా, పంచదారలో సన్న పంచదార, లావు పంచదార అని. నాదైతే సన్న పంచదార కాబట్టి తొందరగా కరిగిపోద్ది. అలాగే పాలు కూడా గోరువెచ్చగా ఉన్నాయి. పంచదార అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను కనపడుతున్నాయా, ఇగోండి యాలక్కాయలు 3 తీసుకున్నాను. అలాగే 2 టీ స్పూన్లు అయితే మిరియాలు తీసుకున్నాను. వీటిని అయితే దంచుకోవాలండి కచ్చాపిచ్చాక. మిక్సీ పట్టుకోకండి, మామూలుగా దంచేసుకోండి. దంచుకుంటేనే బాగుంటుంది. నాకు మిక్సీ పడితే నచ్చదు అనమాట, ఎక్కువ మిక్సీ యూజ్ చేయను, అందుకనే బాగా దంచేసుకోండి దీన్ని అయితే. వీటిని నేను ఇక్కడ కొంచెం పవర్ ఎక్కువ యూజ్ చేసాను, అయ్యేమో బయటకు వచ్చేసినాయి అనమాట. పేపర్లో పెట్టి పప్పు గుద్దు పెట్టి దంచుకుంటున్నాను. మిరియాలు ఎక్కువ కూడా వేసుకోమాకండి, ఘాటు వచ్చేసిద్ది, తినలేరు అనమాట అంత ఘాటు ఉంటే. ఇంకా నేను కొంచెమే తీసుకున్నా, ఎందుకంటే హనీ ఉంది కదా, హనీ కూడా తినాలని కొంచెమే తీసుకున్నాను. ఇదిగోండి ఇట్లా అయింది. వీటిని అయితే పాలలో వేసి కలిపేస్తాను.
జాగ్రత్త అండి, మిరియాల పొడి చేత్తో పట్టుకున్నారంటే కళ్ళలో పెట్టుకున్నారనుకో మర్చిపోయి ఇంకేం లేదు, చేయి కడిగేసుకోండి ఎమ్మటనే. ఇంక వీటిని కూడా పాలు వేసి కలిపేసుకోండి. కాసేపు కలుపుకుంటే ఆ గస ఉంటుంది కదా మిరియాల్లో అండ్ యాలక్కాయల్లో, అదైతే దిగిద్ది అనమాట పాల్లోకి. పాల్లో కలిసిపోవాలి. కొంచెం కలుపుకోండి ఒక 2 మినిట్స్ 2 సెకండ్స్ దాకా. నేనైతే కలిపేసుకున్నా. ఇప్పుడైతే జున్ను పౌడర్ అండి ఇది. జున్ను పౌడరు, పంచదార లేదా బెల్లం, అర లీటర్ పాలు, పచ్చి పాలతో ఉండలు లేకుండా కలుపుకునేను. ఉండలు లేకుండా పచ్చి పాలలో ఈ బెల్లమను మిరియాల పొడి ఏం రాయలేదు కానీ పచ్చి పాలలో వేసి కలుపుకొని తయారు చేసుకోమన్నారు. ఆవిడ మీద కుక్ చేసుకొని ఒక 10-15 నిమిషాలు. నేనైతే ఇక్కడ కాచి చల్లార్చుకున్నా కదా, ఇది ఎట్లా వచ్చిందో కూడా చూద్దాము. కామెంట్ చేయండి, పచ్చి పాలతో బాగుంటుందో లేకపోతే కాచి చల్లార్చుకున్న పాలతో బాగుంటుందో. నేనంటే కాచి చల్లార్చుకున్నాను, ఎందుకంటే నేను రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే హనీ ఉంది కదా, మళ్ళీ తను తింటే ఏమన్నా వాంతులు ఏమన్నా అవుతాయి అని, అందుకనే ముందే కాచి చల్లార్చుకున్నాను అనమాట పాలైతే. ఇప్పుడైతే ఈ ప్యాకెట్ కూడా దీంట్లో కలిపేస్తాను. మొత్తం వేసేయాలి, పొడి అంతా వేసేయాలి. 100 గ్రామ్స్ కదా ఇది, 100 గ్రామ్స్ పొడి అర లీటర్ పాలు అయితే కలిపేసుకోవాలి, మొత్తం కలిపేసుకోవాలండి.
ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నారు ఇక్కడ. ఒకసారి టేస్ట్ చేద్దాం ఇది ఎట్లా ఉందో. బాగుంది టేస్టీ కూడా.
బాగుంది, పాల పొడి ఉంటుంది కదా అట్లానే ఉంది అచ్చం. ఇది ఉత్తితే బాగున్నట్టుంది, నాకు నచ్చింది టేస్ట్ ఇది. ఇప్పుడైతే ఉండలు లేకుండా కలుపుకోండి. నేనైతే ఉండలు లేకుండా కలిపేసి మీకు చూపిస్తా ఎలా ఉందో లాస్ట్. మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే నీట్గా కలిపేసుకున్నానండి. ఒకసారి మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇప్పుడు దాకా మీరు దూరం నుండే చూసారు కదా నా ముఖమే, ఇప్పుడు చూపిస్తాను ఎలాగొచ్చిందో మీకు. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా పంచదార కూడా కరిగిపోయింది చూడండి. ఇప్పుడైతే దీన్ని ఇంకో గిన్నెలోకి వరపోస్తానండి. ఇదిగోండి ఇలా వచ్చింది కదా, ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే దీన్ని ఈ గిన్నెలోకి వడపోస్తాను.
ఇదిగోండి, వడపోసేసుకున్నాను ఇప్పుడు పాలైతే. మరి.
ఇదిగోండి కలిపిన మిశ్రమం అయితే ఇట్లా వచ్చింది. స్టీల్ దాంట్లో వడబోసుకున్నా కాబట్టి కొంచెం మిరియాల పొడి అయితే కనబడుతుంది అనమాట. ఇప్పుడైతే ఈ పాలనైతే ఏంటి ఆవిరి మీద కుక్ చేయాలండి. నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకున్నా, దీంట్లోకైతే వాటర్ పోస్తాను. ఇప్పుడు కొంచెం అయితే పోసాను, ఇలా 2, 1.5 అయితే పోసాను. ఇప్పుడు దీన్ని అయితే ఈ ఇడ్లీ పాత్రలో పెట్టేస్తాను. పెట్టేసి మూత పెట్టేస్తా. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ ఎక్కిచ్చేద్దాం. ఇప్పుడైతే నేను హై ఫ్లేమ్ పెట్టా కదా, దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటాను. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే వెయిట్ చేయాలండి. ఈ లోపు ఇంట్లో ఏమైనా పని ఉంటే ఆ పని కంప్లీట్ చేసుకుంటాను. మొత్తం అయిపోయాక కలుద్దాం. ఇప్పుడైతే అయిపోవచ్చిందండి. నేనైతే గ్యాస్ స్టవ్ కట్ చేసి ఒకసారి మీకు చూపిస్తా ఎలా ఉందో.
ఇప్పుడైతే వేడి వేడిది మీకు చూపించాలంటే నేను వేడి వేడిది రివర్స్ చేసేసరికి కొంచెం అతుక్కుండిపోయింది అనమాట గిన్నెకి. మీరైతే చల్లారాక <laughs> ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు నాకు చాలా నచ్చేసింది. అలాగే నేనైతే ఇది ఫస్ట్ వీడియో అనమాట. కెమెరా ముందుకొచ్చి నా వాయిస్తో నేను కెమెరా ముందుకొచ్చి మాట్లాడతామని ఎలా ఉందో కామెంట్ చేయండి.
సో గిన్నెలాగే ఉంది, చాలా బాగుంది. సో ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయింది.
Shopping malls, shopping malls everywhere.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరి కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తా.
అప్పుడే సిటీలో బెస్ట్ మాల్ ఏంటో తెలుస్తుంది.
బాయ్.
బెంగళూరులో ప్రతిరోజు.